ఇక సింహరాశి వారికి అష్టమ భావంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. వీరికి కొద్ది సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ఈ షష్ఠగ్రహంలో అనగా 6 గ్రహాల కూటమి అష్టమ భావంలో ఏర్పడడం చేత వీరికి కొన్ని దీర్ఘకాలికమైన అనారోగ్యాలు ఇప్పుడు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అటువంటి అనారోగ్యాల విషయంలో వీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తండ్రి గారి ఆరోగ్యం విషయం కావచ్చు, లేకపోతే వీరికి సంబంధించినటువంటి దీర్ఘకాలికమైన అనారోగ్యాలు కావచ్చు, ఏదైనా వీరికి రావాల్సిన ఆదాయం వాయిదా పడడం కానీ, ఆకస్మికంగా ఖర్చులు పెరగడం కానీ, అనారోగ్య సూచనలు కానీ వీరికి కానీ వ్యక్తిగతంగా కానీ కుటుంబ పరంగా కానీ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో సింహరాశి వారికి కూడా ఇది అష్టమ భావంలో జరుగుతుంది కనుక షష్ఠగ్రహ కూటమి అనుకోకుండా ఆకస్మికంగా మంచి అవకాశం కానీ ఆదాయం కానీ రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ సింహరాశి వారు ఈ షష్ఠగ్రహాలకు సంబంధించే కాకుండా ఉన్నటువంటి నవగ్రహాలకి నవగ్రహ శాంతి చేసుకోవడం మంచిది, సూర్య ఆరాధన చేసుకోవడం మంచిది, దుర్గా ఆరాధన చేసుకోవడం మంచిది. అలాగే శని భగవానుడి కోసం ఆంజనేయ స్వామి ఆలయంలో శనివారం రోజు తమలపాకుల పూజ నిర్వర్తించుకుని సుందరకాండ పారాయణం చేసుకోండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ అష్టగ్రహము అష్టమ భావంలో ఏర్పడినటువంటి షష్ఠగ్రహము యొక్క ప్రభావం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది.